BRS working president Kalvakuntla Taraka Rama Rao ED CBI కేసులు నమోదు చేయడంపై సూర్యాపేట శాసనసభ్యులు మాజీ విద్యుత్ శాఖ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి ఘాటుగా స్పందించారు. ఆయన నివాసంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో చోటాభాయ్, కేంద్రంలో బడే భాయ్ కలిసి డ్రామాలు ఆడుతున్నారని దుయ్యబట్టారు. ప్రజలన్నీ గమనిస్తున్నారని, టీఆర్ఎస్ నాయకులపై ఎన్ని కేసులు నమోదు చేసినా తగ్గేది లేదన్నారు. అక్రమ కేసులు బనాయించి ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా చివరకు అంతిమ విజయం తమదేనన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అన్నదమ్ముల్లా వ్యవహరిస్తూ టీఆర్ఎస్ నాయకులపై కక్షపూరితమైన కేసులు నమోదు చేసినా కడిగిన ముత్యంలా బయటకు వస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్, జిల్లా టీఆర్ఎస్ నాయకులు వై వెంకటేశ్వర్లు, గోపగాని వెంకటనారాయణ గౌడ్, నమ్మాలి వెంకటేశ్వర్లు, జిల్లా నాయకులు పాల్గొన్నారు.
నమోదైన కేసుల్లో అతి చెత్త కేసు ktr గారి మీద పెట్టిన కేసు. అందులో ఎక్కడ కూడా ఒక పైసా అవినీతి ఆరోపణ లేదు. కానీ ఎంతో విచిత్రంగా ఏసీబీ దాంట్లోకి వచ్చి కేసు నమోదు చేసింది. తెల్లారే వరకే, తెల్లార కూడా తెల్లారలేదు, అదే రోజు సాయంత్రానికే ఈడీ దిగి నోటీస్ ఇచ్చింది. చూడగానే అర్థమైపోతుంది సాధారణమైన ప్రజలకు కూడా, వీళ్ళిద్దరు కలిసి బడేబాయ్ చోటేబాయ్ కలిసి ఏం పని చేస్తున్నారు, ఎవరికి భయపడుతున్నారు ఈ దేశంలో అనే విషయం స్పష్టంగా కనబడుతుంది. మోడీ సహకారంతోనే చోటేబాయ్ రేవంత్ రెడ్డి ఈ పనికి మాలిన ఈ ఫాల్స్ కేసు నమోదు చేయించిండు అనేది స్పష్టం. డబ్బులు ఎక్కడికో పోయినాయి, వీళ్ళు వెతుకొచ్చే పని లేదు. సాఫ్గా తీసుకున్న కంపెనీ కూడా వీళ్ళకి నోటీస్ ఇచ్చిండు, మీరు అర్ధంతరంగా అగ్రిమెంట్ నుంచి బయటకు వచ్చిండ్రు కాబట్టి మీరే నాకు కట్టాలి ఇంకా పైసలు. సాఫ్గా వాడు ఉత్తరాలే పెట్టాడు, మాకు ఇన్ని వచ్చినా ఇంకా రావాలి అని. ఇప్పుడు ఈడీ వచ్చిన మీకు ఏదేదో నాకు అర్థం కాలేదు నాకు. ఆడ బ్లాక్ మనీని వైట్ మనీ, వైట్ మనీని బ్లాక్ మనీ చేస్తే ఈడీ వస్తుంది. దాంట్లో అవినీతి జరిగింది, బయట పోయిన పైసలు ఇంకో రూపంలో మీకు వచ్చినాయని అంటే అప్పుడు ఏసీబీ వస్తుంది. ఇలా రెండు జరగలే. పోయిన పైసలు బ్యాంక్ ద్వారానే పోయినాయి, పక్కగా అక్కడ ఉన్నాయి, వాడు తీసుకున్నవాడే చెప్పిండు. ఇంకా నాకు ఇంకా రావాల్సి ఉంటే మీ వల్ల నాకే నష్టం జరిగిందని వాడు అంటున్నాడు అవతల.
ఇంత స్పష్టంగా కనబడుతుంటే ఆయన కేసు పెడితే ఎక్కడైనా ఇప్పటివరకు కేసు పెడితే ఇచ్చినోడు ఒకడు తీసుకుంటోడు ఒకడు ఉండాలి. కానీ తీసుకున్నాడు ఒకడు తెలియదట, కానీ ఇచ్చిన వాళ్ళ మీద కేసు అట. ఇచ్చినోడు తెలిసినప్పుడు మన పేరు పెట్టాలి కదా అందులో, ఈ పలానా ఆయన ఇచ్చిండు, పలానా ఆయన తీసుకుపోయిండు, గవర్నమెంట్ పైసలు ఇయ్యని. ఆయన పేరు తెలియదట వీళ్ళకు. అంటే మరి వాడు వచ్చి రేవంత్ రెడ్డిని మాట్లాడుకోకపోయిండు కాబట్టి వాని పేరు లేకుండా చేసిందనట. అంటే రాను పోను చివరికి జరిగేది ఏంటంటే ఇలా రేవంత్ రెడ్డి నేరస్తుడవుతాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. తాత్కాలికంగా మీరేదో క్షణికానందమో శునకానందమో పొందితే పొందుతారేం కానీ అల్టిమేట్గా నష్టపోయేది మీరే, ఇటువంటి పనికి మాలిన ఫాల్స్ కేసులను పెట్టి. ఇక కొత్తగా ఏందో విచారణకు పిలుస్తున్నాం ktr గారిని పెట్టుకున్నారు. దేనికి ఇది? రైతు భరోసా ఎగ్గొట్టేదానికి మళ్ళీ పేపర్లలో 10-15 రోజులు ఈ హడావుడి నడిపి రైతుల్ని వీళ్ళు ఘోరంగా మోసం చేస్తున్న, వంచిస్తున్న రైతుల్ని పక్కదారి పట్టించడం కొరకు ఈ చిల్లర వ్యవహారం. ఒక దిక్కు కోర్టుల నడుస్తుంది. ఆయన ఏసీబీ వాడికి అంత తొందర నిద్రపడతలేదట. నేను 6వ తారీఖుకే రమ్మని, ఈడు 7 పిలిస్తే నేను 6కే రమ్మని, 6 కాదు తెల్లారికి పిలిచినా పోవడానికి మేము సిద్ధంగానే ఉన్నాడు ktr, అందులో డౌట్ లేదు. మీ చిల్లర వ్యవహారం బయటపడుతుంది. మీరు ఇట్లా ఏదో ప్రజలు పక్కదారి పట్టించి అటువైపు చూపించి లేదా 10 రూపాయల నోటు కిందేసి 10 రూపాయల నోటు కొరకు చూస్తే మన బ్యాగ్ కొట్టుకపోయినట్టు బ్యాంకుల కాడ చిల్లర వ్యవహారం చేస్తున్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇవేం సూటిగా అడుగుతున్నా, ఫైనాన్స్ సెక్రటరీని ఆయన సంతకం పెట్టి రిలీజ్ చేయమని చెప్పండి. రైతు రుణమాఫీ.